భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఖజా గౌస్ మొయినుద్దీన్ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ సందర్భంగా జకాత్ తీసే క్రమంలో కుల మతాలకు అతీతంగా 200 మంది నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ నాయకులు గౌస్, నాలుగో వార్డు మాజీ కౌన్సిలర్ ఆజం, అఖ్తర్, మున్నా, అంజద్ అలీ తదితరులు పాల్గొన్నారు.
लिए डबल नहीं आता ले पूरा। రంజాన్ పర్వదినాన్ని సందర్భంగా జకాత్తోని పేద ముస్లింలు మరియు అనేక కులాల వర్గాల వారికి ఈరోజు వస్త్రదానం చేయడం జరుగుతుంది. ఇది మనం గంగా జమున తహజీబ్కి అనుకూలంగా మరి ఈరోజు మనము అందరం కలిసిమెలిసి తిరుగుతున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా జకాత్ తరపు నుంచి ఒక 200 మందికి మహిళలకు ఈ దుస్తులు వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వార్డ్ కౌన్సిలర్ మాజీ ఆజం గారు, మైనార్టీ నాయకులు గౌస్ భాయ్ గారు, మరియు అంజద్ అలీ గారు, మాజీ మైనార్టీ నాయకుడు అఖ్తర్ గారు, మరి ఇది వచ్చేసి జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని గౌస్ భాయ్ చేతుల మీదుగా ప్రారంభించవలసిన కోరుతున్నాను.
ఈరోజు కుల మతాలకు అతీతంగా ఏదైతే కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఖాజా గౌస్ మొయినుద్దీన్ గారు సెంట్రల్ ఏదైతే గత చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉంటూ ఈ వార్డులో పేదలకు ఈ రంజాన్ మాసంలో వారికి అందిన సహాయం చేస్తూ కుల మతాలకు అతీతంగా ఒక ముస్లిం కాదు, ఒక హిందూ కాదు, ప్రతి ఒక్కలను ఈ పండగ అందరూ సంతోషంగా చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టారు. దీనికి మమ్మల్ని పిలిచి ఆహ్వానించినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మహిళా సోదరికి, ప్రతి ఒక్కరందరికీ రంజాన్ అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు ఖాజా గౌస్ మొయినుద్దీన్ గారి స్వగృహంలో వారు పేద వృద్ధ వితంతు మహిళలకు కుల మతాలకు అతీతంగా వారి జకాత్ నుండి ప్రతి స్త్రీకి వారికి ఉన్నంతలో ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క చీర దానం చేసుకోవడం కోసం వారు నిర్ణయించుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా డబ్బున్న ప్రతి ముస్లిం వ్యక్తి ఇదే విధంగా గౌస్ గారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగానే పేద సాధనకు దాన ధర్మాలు చేయవలసిందిగా ప్రొఫెట్ మొహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియపరచడం జరిగింది. వారు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి మా ముస్లిం వెల్ఫేర్ కమిటీ ద్వారాగా, మా మాజీ వార్డు కౌన్సిలర్ రాజం గారి ద్వారాగా వారికి మా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము. మళ్ళీ మరలా మరలా ఇదే విధంగా గౌస్ గారింట్లో ఆ భగవంతుడు బర్కత్ ప్రసాదించాలని, ఇంకా ముందు ముందు మరింత మంది పేద వితంతువులకు ఇంకా దాన ధర్మాలు విరివిగా చేయాలని అల్లా సుబ్హానహు వ తఆలా గారికి నేను కోరుకుంటున్నాను.
इधर देखो, इधर देखो, इधर देखो। इधर देखो। हाँ, दे देते रहो। चलो।
చాలా చూసుకున్నావు, వెళ్ళిపో.
ఎటు పోయినావు?
నువ్వు ఎప్పుడు ఇస్తావు చీరలు? నువ్వు ఎప్పుడు ఇచ్చినావు?
నేను ఇప్పుడు ఇయ్యను. నాకే లేవు, నేను ఎక్కడ ఇయ్యాలి?
तुम्हाला आहे तो ते,
జకాత్.
నికలో, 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 వెళ్ళిపోలే. ఎవరు ఉండొద్దు ఈడ. తీసుకున్నాడు నడుస్తుంది. ఎవరు ఉండొద్దు ఈడ. తీసుకున్నాడు. హైదరాబాద్.
ఒక్క నిమిషం.
इधर आ गया। यहाँ खड़ो।